ఇప్పుడు మీరు తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, మీ కొడుకు కూతురు ఉన్నారు, బహుశా ఏదో చదువుకునే ఐదో తరగతి పదో తరగతి లేదా ఇంటర్మీడియట్ చదువుతున్నారు అనుకోండి. వాళ్ళు బర్త్డే వచ్చింది, మీరు ముందే అడుగుతారు, బర్త్డే రాకముని పేరే నీ బర్త్డేకి అడుగుతారు. కానీ చెప్పడం కంటే మీరే చెప్తారంటే తప్పు కాదేమో, నీ బర్త్డేకి చెప్పులు తెచ్చిస్తామని. మా ఏం అంత దరిద్రంగా చెప్తాను, నువ్వు చెప్పులు తెచ్చిస్తారంటావు. సో ఇవన్నీ పోట్లాటలు జరుగుతుంటాయి కొన్ని రోజులు. డ్రెస్ మా ప్రతిసారి డ్రెస్ ఏంటి లేరా ఇలాగ రకరకాలుగా మాట్లాడతారు. ఎందుకంటే వాడు ముందు అడగమునిపే మనమే అడిగేస్తే లేదా మనమే చెప్పేస్తే అటు క్వశ్చన్ పేపర్ లీక్ అయిపోతే సెట్ అవుతుందని. లేకపోతే వాడు పెద్ద పెద్ద బండి కావాలా, బీటీఎం బండి అంటే లక్ష లక్షన్నర రెండు లక్షలు మూడు లక్షలు ఎక్కడ తీసుకొని వస్తాము, తెచ్చేదే కాదు ఇచ్చేదే కాదు, ఇచ్చిన తర్వాత మళ్ళా ఏ రోజు ఏ వారు తినాల్సి వస్తుందో తెలియదు. ఓకేనా? అది కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి మీ పిల్లలకి ఏదైనా ఇచ్చేటప్పుడు. కొడుకు బ్రదర్ మాకు చెప్పులు లేకుండా చదువుకున్నాము, మా వాడికి అడిడాస్ అన్న చెప్పులు లేకపోతే ఎట్లా బ్రదర్? అయ్యో కొడుకు బ్రదర్ నేను మామూలు కద్దరు చొక్కలు వేసుకుని బతికినాను బ్రదర్, మా వాడికి రిమాండ్స్ అన్నా లేకపోతే ఎట్లా బ్రదర్? అయ్యో కొడుకు బ్రదర్ నేనేం పెన్ను లేకుండా బతికాను బ్రదర్, మా వాడికి పార్కర్ అన్నా లేకపోతే ఎట్లా బ్రదర్? కొడుకు బ్రదర్ నేను సైకిల్ లేకుండా ఉన్నాను బ్రదర్, మా వాడికి బీటీఎం బండి లేకపోతే ఎట్లా బ్రదర్? అంటే బాగానే ఉంది, ఇంతదాకా ప్రేమ బాగానే ఉంది. కానీ వాడు బీటెక్ చేరింటాడు కదా, బీటెక్ చేరితే మీకు తెలుసు కదా ఎట్లా పోతారని. బండి మీద ఒకరు పోరు, ఎందుకంటే అది పోదు ఒకరు పోతే, మినిమం నలుగురు ఎక్కితేనే అది బండి పోతుంది. అది కూడా కాలేజీ వదిలేటప్పుడు అమ్మాయిలు పోయేటప్పుడు అయితే అది విపరీతమైన స్పీడ్లో పోతుంది, జర్మనీలో పోయినట్లు పోతుంటుంది. జరగకూడదు ఏదైనా జరిగింది అనుకో, మీరు చూస్తుంటారు కదా హైదరాబాద్ ఓఆర్ఆర్లో ఎన్ని యాక్సిడెంట్లు, పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు జస్ట్ స్పాట్లో ఎగిరిపోయారు. ఎందుకంటే కొడుకులకి ఇంకేం చేయలేకపోయారు, వాళ్ళు చేయి దాటిపోయింది. ఏదైనా పద్ధతిగా వాడితే బాగుంటుంది, ఆ వయసులో పద్ధతిగా వాడబుద్ధి కాదు. అందుకనే జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యం. సరే, ఇప్పుడు మీ పిల్లలు వచ్చినారనుకోండి, వచ్చినప్పుడు మీరు చెప్తారు కదా బర్త్డేకి ఇది ఇస్తామని, అది కాదమ్మా అట్లా ఇట్లా అన్నారనుకో. సరే, నీ కొడుకో కూతురో ఇలా కొడుకే అనుకోండి, సిస్టర్స్ కొద్దిగా సెంటిమెంట్ రావటానికి చెప్తా ఇది. ఏంట్రా మీ బర్త్డేకి నీ పుట్టిన దినానికి ఏం తీసుకురావాలా, డ్రెస్ వద్దుమా, ఏం తీసుకురావాలి ఇంకా చెప్పలు వద్దుమా, మొబైలా వద్దుమా, కేకా వద్దుమా, ప్లీజ్ ఏమొద్దుమా అన్నాడు. వీడు ఏమొద్దంటే ఏదో పెద్దదానికి పెట్టింటాడని అనుమానం వస్తుంది.
తను ఏం వద్దమా అని చెప్పినాడు అనుకోండి. తర్వాత వాళ్ళ నాయన కూడా దగ్గరికి వచ్చినాడు, చెడు వీడు ఏం వద్దంటున్నాడు చూడండి అని పిలిస్తే వాళ్ళ నాయన కూడా ఏంట్రా ఏదో ఒకటి చెప్పు, నీ బర్త్డేకి తీసుకుని వస్తాం పుట్టిన దినానికంటే, ఏమొద్దు డాడీ అన్నాడు అనుకోండి. అప్పుడు చెప్పు చెప్పు అంటే వాళ్ళిద్దరిని కలుసుకొని, మీరే నా birthday gift, I want you dad, I want you mom, I love you. ఇప్పుడు ఏం చేస్తారు చెప్పరంటే మీరు తల్లిదండ్రులు ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు మంచి పని చేశాడు, ఏం అడక్కోకుండా డబ్బులు మిగిలినాయి అని అనుకుంటారా? ఏ తల్లి తండ్రి అనుకోరు. దగ్గరికి తీసుకొని నీకు వాళ్ళు ప్రేమంతా ఒలకపోస్తారు, ఎట్లా పుట్టినావురా నువ్వు, అందరు పుట్టిన ఎట్లా పుట్టినా, నా కొడుక్కి నేనే కావాలంట, నా కూతురికి నేనే కావాలంట, ఇంకేం వద్దంట అని. సరే అంతటితో ఆగిపోతుంది. వాడు అడగకపోయినా డ్రెస్సులు తెస్తారు, అడగకపోయినా కేక్ తెస్తారు, అడగకపోయినా చాక్లెట్లు తెస్తారు, ఇంకా అన్ని కాంప్లిమెంట్, మిగతావన్నీ rest of the things are compliment because you wanted you. మేము అమ్మా నాన్నే కావాలి. I don't have any greater gift other than you. అమ్మా నాన్న మీకంటే గొప్ప వరము ఇవి గిఫ్ట్ నాకేమీ లేదు, you are my gift. ఇది ఎగ్జాక్ట్గా సొలొమోను చేశాడు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు. You are my gift. Solomon చెప్పిన ఈ మాటకు దేవుడు సొలొమోనికి అన్ని కాంప్లిమెంట్ ఇచ్చేసాడు. ధన ధనము, ఘనత, ఐశ్వర్యము, అధికారము, రాజ్యము అన్నీ ఇచ్చినాడు. బైబిల్లో రాయబడింది, సొలొమోను దినములలో దేశము నెమ్మదిగా ఉండెను. ప్రభుల దగ్గరికి మనం వస్తున్నాం. ప్రభు ఇప్పుడు మనం అడుగుతున్నాడు, వా మీకేం కావాలని. మన జవాబు ఏంటి? ప్రభువా, why want you, నీవే కావాలి, నువ్వు లేకుండా నాకేమొద్దు, నీతో పాటు నువ్వేమిస్తే అది, నువ్వేమికపోయినా పర్వాలేదు. ఎన్నిసార్లు మనం ఈ విషయంలో ఫెయిల్ అయినా. ప్రభు మన దగ్గరికి వచ్చి నీకేం కావాలంటే, ప్రభు నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని అడుగుతూ వచ్చినాం తండ్రిని తప్ప. మీరు అదే పిల్లలు వచ్చి తల్లిదండ్రులను అదే అడిగారు అనుకోండి, నాకు డబ్బులు కావాలా, బండి కావాలా, వస్తువులు, బట్టలు కావాలా, మొబైల్ కావాలి, ఇదే అడుగుతూ ఉంటే అడిగి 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 ఇచ్చి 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 వాళ్ళకి ఎప్పుడో విసుగు వస్తుంది. ఏదో ఒక రోజు ఎప్పుడు ఇవే అడుగుతున్నారు, ఒక్కరోజైనా వాడు మాతో ప్రేమగా మాట్లాడలేదు అని అనుకోరా? తొమ్మిది నెలలు మోసి కన్న తల్లిదండ్రులకే మీ కొడుకు కూతురు ప్రేమతో నాకేమొద్దు నువ్వే కావాలా అని అనలేదని మీకు బాధపడుతుంటే, మనందరి పాపాల కొరకే సిలువలో రక్తం కార్చిన యేసు దగ్గరకు వచ్చి, యేసు నీవు తప్ప నాకేమొద్దు ఎప్పుడన్నా అలాగ అడిగారా? ఇంకా ఆయాసపడ్డారు, ప్రభా నాకు ఉద్యోగం లేదు, పెళ్లి చేయలేదు, పిల్లల్ని లేదు, డబ్బులు లేదు, ఆస్తి లేదు, ఆరోగ్యం లేదు, ఇవన్నీ నాకు ఇలేదు, కనుక నువ్వు నాకంటే ఆయాసం.
సిలువ దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభా నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా నువ్వు ఒక్కడుంటే చాలు. You are unspeakable gift. చెప్ప సఖ్యము కాని వరము నీవే, నీకంటే ఇంకెక్కువైన వరం నాకేమీ లేదు. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభు.